అందరూ కూడా లోకంలో గణపతి పూజ, వినాయక చవితి జరుపుకుంటున్నారు. అయితే మనకు వేదంలో పరమాత్ముడు గణపతి అనే దానికి ఏం చెప్పాడంటే, గణానాం త్వా గణపతి అనేటటువంటి మంత్రంలో పరమాత్మునికి గణపతి అని పేరు. ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి అన్ని గణములకు అధిపతి కాబట్టి పరమాత్మునికి గణపతి అని పేరు. అంటే ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయని మనకు వేదం చెప్తుంది. అన్ని జీవరాశులకు అన్నిటికీ కూడా పతి కాబట్టి గణపతి అని పరమాత్మునికి పేరు. ఇక మనం భౌతికార్థంగా తీసుకుంటే అగ్నిహోత్రం, అగ్నిహోత్రానికి గణపతి అని పేరు. ఎందుకు అగ్నిహోత్రానికంటే అగ్నిహోత్రంలో చేసినటువంటి ఆ యొక్క అగ్నిలో వేసేటటువంటి పదార్థాలు అవి సూక్ష్మరూపంగా మారి సమస్త అన్ని ఈ యొక్క పంచభూతాలు మొత్తం అన్నిటికీ కూడా పోషణ, పుష్టిని కలిగిస్తుంది అన్నమాట. అన్ని దాళ్ళను పోషిస్తుంది కాబట్టి అగ్నిహోత్రం అనేది పతి. కాబట్టి అగ్నిహోత్రానికి గణపతి, పరమాత్మునికి గణపతి అనే పేరుంది, అలాగే అగ్నిహోత్రానికి గణపతి అని పేరుంది. కాబట్టి అందరు కూడా ఈ విధంగా మన పూర్వ ఋషులు సనాతనమైనటువంటి ధర్మం వేదం చెప్పిన ప్రకారం అగ్నిహోత్రం చేయాలి. అప్పుడు అది గణపతి పూజ అవుతుంది. అలాగే బ్రహ్మ సృష్టికంతటికి కూడా అధిపతి అయినటువంటి పరమాత్ముని ధ్యానం చేస్తే అది గణపతి పూజ అవుతుంది. ఈ రెండు కూడా మీరు అందరూ చేస్తారని, అలాగే చేయాలని ఇక్కడ నేను భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే దీనికి భిన్నంగా వేదమునకు విరుద్ధంగా ఏదైతే మనం గణపతి పూజ చేస్తామో దానివల్ల మనకు నష్టం జరుగుతుంది తప్ప లాభము ఇసుకంత కూడా జరగదని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వేదం ప్రకారం పరమాత్మ పుట్టడు చావుడు. ఆ పరమాత్మకు పుట్టవలసినటువంటి అవసరం లేదు, అలాగే పుడితేనే చస్తారు. కాబట్టి పరమాత్మ పుట్టడు చావడు, అతను నిత్యుడు, అతడు ఎల్లప్పుడూ అంతటా వ్యాపించి ఉన్నాడు. అటువంటి పరమాత్ముని మనము ధ్యానం చేసి గణపతి పూజ చేయాలి. అలాగే అగ్నిహోత్రం చేసి గణపతి పూజ చేయాలని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఓం తత్ సత్.